నంద కృష్ణం గరే పాలి i <laughs> साई जय देताई कौन साई जई साई जया जयसाई जय जय देवताई कौन सा సాయి సాయి సాగా జగిచ్చి సాయిబా దేవాలయంలో పదకట్టవ తేదీ గురువారం రోజు అఖండ సాయినామ ప్రారంభము ఒకరోజు నిన్నటి రోజు జరిగిపోయింది ఈరోజు పన్నెండవ తేదీ శుక్రవారము రెండవ రోజు సాయి వేళ మాతలు భక్తులచే అఖండ సాయినామం అఖండ సాయినామ సప్తాహము అంగరంగ వైభవంగా భక్తుల సా సాయి సన్నిధిలో నామంతో ఈ ప్రాంతమంతా పవిత్రమవుతూ ప్రతి ఒక్కరి వృత్తుల్లో ప్రేమపూర్వకంగా బాబాగారు కొలువై భక్తుల కోరికలు తీరుస్తున్నారు ఈ సాయనామంలో పాల్గొన్న వారి కుటుంబాలన్నీ ఇళ్ల కాలము ఆయుర ఆరోగ్యాలతోటి అశ్వ ఉండాలని ఆ సాయినాథ్యం వేడుకుంటున్నాము ప్రతి సంవత్సరము ఎంతోమంది భక్తుల సహాయ సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఎలాంటి ఆటంకాలు లేకుండా సలహాలను సూచనలు తీసుకుంటూ వాటికి అనుకూలంగా ఈ కమిటీ వారు నిర్ణయం తీసుకుంటూ విజయవంతం చేస్తున్నారు ప్రతి ఒక్కరికి ప్రేమతో సాయినాథుని ఆశస్సులు ఉండాలని కోరుకుంటున్నాం సాయిరామ్